Botsa Satyanarayana మాట్లాడుతున్నారు, live లో చూద్దాం.
ధర్మం ఇది? రాజకీయాలకు హద్దు పద్దు ఉండాలి కదా. లే, ఏది పెడుతుంది? మా మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించి డిఎస్సి ప్రకటించాం. దాని మీద పిటిషన్లు, డిఎస్సి జరపడానికి వీల్లేదు. దాని మీద ఎలక్షన్ కమిషన్ వాళ్ళు వాళ్ళ పైన ఎలక్షన్ కమిషన్ తప్పట్లే, వాళ్ళు ఎవరి కింద వాళ్ళ దృష్టికి వస్తే దాన్ని చేస్తారు, ఆచరిస్తారు. డిఎస్సి ఎప్పటి నుంచి విద్యార్థులు కోరుతున్నారు? ఎవరు ఎంప్లాయ్ అన్ఎంప్లాయిడ్ యూత్ అప్పటి నుంచి అన్ని చేసి ఆరు వేల ఒక వందల పోస్టుల్ని మేము ప్రకటించాం. దాన్ని కోర్టులో వచ్చి దానికి సమయం ఇవ్వాలని చెప్పింది. టెట్ ఎగ్జామ్కి డిఎస్సి పరీక్షకి ఫైన్ అని చెప్పాం. దాన్ని డేట్ని మాడిఫై చేసాం. ఎన్నికల నోటిఫికేషన్ ఎన్నికలు ఎన్నికలకి దానికి సంబంధం ఉంటే అనుకోవడానికి లేదు, ఇవాళ ఎన్నికలు ప్రకటించిన తర్వాత మేము డిఎస్సి ప్రకటిస్తే అనుకోవడానికి కాదు కదా. దానివల్ల ప్రభుత్వానికి ఏం లబ్ధి వస్తే మళ్ళీ పైపెచ్చు ఇది అంటారు. చూశాను ఇవాళ ఏ మా ఏదైతే కోడ్ ఆఫ్ కండక్ట్ అయిన తర్వాత అది పెట్టుకోమన్నా ఓకే ఫైన్. ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన నిర్ణయాన్ని ఆమోదించాలి కాబట్టి తప్పకుండా బాధ్యత గల ప్రభుత్వంగా రాజ్యాంగబద్ధంగా చేస్తాము. ఆ డేట్లు కూడా త్వరలోనే, ఎప్పుడు ఎన్నికలు అయిపోయిన ఎప్పుడు అనేది త్వరలోనే ప్రకటిస్తాం. ఆ డేట్లు కూడా కోడ్ ఆఫ్ కండక్ట్ అయిపోయిన తర్వాత ఎప్పుడు పెట్టుకోవాలని కూడా అది ప్రకటిస్తాం. ఓట్లు లెక్కింపు అయిన తర్వాత, సర్టిఫికేషన్ అయిపోయిన తర్వాత ప్రకటిస్తాం. ఈ లోపే ఆ డేట్లు కూడా ప్రకటిస్తాం. అది కూడా రేపు ఎల్లుండి ఎలక్షన్ కమిషన్ రాస్తాము, వాళ్ళు పర్మిషన్ తీసుకొని డేట్లు ప్రకటిస్తాం. అంటే నేను అంటుంది ఏంటంటే ఏ ఏ ఆలోచనతో ఉన్నది ప్రతిపక్ష పార్టీలు కూటమి ఏ ఆలోచన ఉన్నాయనే దీనికి ఉదాహరణలు చెప్తున్నాను మీకు. ఏ అంశాన్ని తీసుకున్నా ఏదో ఒక అడ్డు అడ్డు పెట్టుకున్నాను. ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి వచ్చినా అది ప్రజలు పనికొచ్చేది, ఆ వ్యక్తులకు పనికొచ్చేది, ఆ వర్గాలకు పనికొచ్చేది అంటే వెంటనే పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి దాన్ని ఎలా రిజాల్వ్ చేసి ఏ రకంగా చేయాలనేది ప్రయత్నాలు ఐదు సంవత్సరాల పాటు ప్రయత్నాలు చేస్తాం చేసాం.
ఇండివిజువల్స్ ఒక ఒక ఎవరో ఒక వ్యక్తికో లేదా ఒక చిన్న వర్గానికో మన మిగతా వర్గాలు నష్టం వచ్చిన ప్రతి అంశాన్ని కూడా నెరవేర్చాం. అందుకే అంత ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట చెప్తున్నారు, ఐదు సంవత్సరాలు మంచి జరిగితేనే నాకు ఓటు ఇవ్వండి, మీరు ఆనందంగా ఉండి మీరు హ్యాపీగా ఉంటేనే మీ కుటుంబంలో నాకు ఓటు ఇవ్వండి అని. డెమోక్రసీలో ఎవరైనా ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ డెబ్బై ఐదు సంవత్సరాల భారత చరిత్రలో అడిగారు ఎవరైనా ఈయనలాగా? చంద్రబాబు నాయుడు అడగమనండి, ఆ మాట చెప్పనండి. చెప్పాడా? ఏదో ఉద్ధరించేస్తాడంట. ఏడు ఉద్ధరిస్తారు? ఐదు సంవత్సరాలు వచ్చి ఇది పుట్టి అప్పుడే పుట్టిన పసికందు ఆంధ్ర రాష్ట్రం రాష్ట్ర విభజన జరిగిన తర్వాత నా నేను సీనియర్ని, నాకు నాకు ఇవ్వండి, నేను దీన్ని తీర్చిదిద్దాను. ఏం తీర్చిదిద్దావు? నీ కులానికి, నీ వర్గానికి, నీ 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 నీకు దాని నుంచి ఆదాయం పెంచుకోవడానికి అమరావతి అనే బూచిని పెట్టి ఓ గ్రాఫిక్స్ పెట్టి ఐదు సంవత్సరాలు గడిపిస్తావు. ఏం చేస్తావు చెప్పండి? ఎవరికైనా లాభం వచ్చిందా? దోపిడీ చేసావు. పేదవాడి తాలూకు అక్కడ ఉన్న బలహీన వర్గాల తాలూకి పేదల తాలూకు భూముల్ని ముందే కొనేసాల దగ్గర అక్కడ పెట్టి దానికి వచ్చి వాల్యూ యాడ్ చేసుకోవడానికి, ఎప్రిషియేషన్ తెచ్చుకోవడానికి నువ్వు చేసిన దుర్మార్గమైన ఆలోచనతో చేస్తావు. అంతకంటే ఏం చేస్తావు? ఏ దానివల్ల నష్టపోయింది, రాష్ట్రం నష్టపోయింది. అవునా కాదా? ఇది వాస్తవాలు కదా ఇవి. ఏమి ఎక్కడా కూడా నేను అవాస్తవం చెప్పట్లే కదా. జగన్మోహన్ రెడ్డి ఆలోచన సమసమా సమసమాజం స్థాపించాలని ఏదైతే అంబేద్కర్ గారి ఆలోచన ఉందో ఆ ఆలోచనతో బడుగు బలహీన వర్గాలనే కాకుండా ప్రాంతాల్లో కూడా సమతుల్యం ఉండాలనే ఉద్దేశంతో అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో మరి కార్యక్రమాలు చేశారు. ఇత్తా కరెక్ట్ కాదా? అందులో భాగంగా విశాఖపట్నాన్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా ఆయన ప్రకటించాడు. ఆ కార్యక్రమం చేశాడు. దాని మీద కోర్టుకు వెళ్ళారు.